నిండా 16 ఏళ్లు లేవు. 4 ఏళ్లుగా ప్రేమ పేరుతో ఓ బాలిక వెంటపడ్డాడు. బాలిక నో చెప్పటంతో ఆమె తండ్రి వద్దకు వెళ్లి మీ అమ్మాయిని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేయాలని కోరాడు. బాలిక తండ్రి ఇద్దరూ ఇంకా చిన్నపిల్లలు, మీకు పెళ్లీడొచ్చాక చూద్దాం, అప్పటి వరకు తమ కుమార్తె వెంటపడద్దని చెప్పి పంపించేశాడు. దీంతో పగ పెంచుకున్న ఆ బాలుడు బాలిక తండ్రిపై హత్యాయత్నం చేశాడు. ఈ ఘటన నిర్మల్ జిల్లాలో చోటు చేసుకుంది. నిర్మల్లో మేస్త్రిగా పనిచేసే ఓ బాలుడు ఇటీవల తన కాలనీకే చెందిన బాలిక వద్దకు వెళ్లి 4 ఏళ్లుగా ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుందామని చెప్పాడు. అందుకు బాలిక ఒప్పుకోలేదు. దాంతో ఆ బాలుడు బాలిక తండ్రి వద్దకు వెళ్లి అడిగాడు. పెళ్లీడొచ్చాక మాట్లాడదామని ఆయన చెప్పారు. ఇలాగైతే తాను ప్రేమించిన అమ్మాయి దక్కదని భావించిన ఆ బాలుడు బాలిక తండ్రిని చంపేయాలని నిర్ణయించుకున్నాడు. పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీకి చెందిన మహమ్మద్ తౌసీఫ్ ఉల్లాతో కలిసి శనివారం అర్ధరాత్రి ఆయన ఇంటికి వెళ్లి దాడి చేసి కత్తెరతో పొడిచి పారిపోయాడు. తీవ్రంగా గాయపడటంతో కుటుంబ సభ్యులు ఆయనను నిర్మల్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం అక్కడి నుంచి నిజామాబాద్ ఆసుపత్రికి తరలించారు. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పట్టణ పోలీసులు బాలుడితో పాటు అతడికి సహకరించిన యువకుణ్ణి ఆదివారం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.